రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం haryana murrah dairyfarm లో ఉన్నామండి. ఇక్కడ బూరి బ్రీడ్ సంబంధించిన గేదె అయితే చూసుకోవచ్చు మీరు. దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం. భయ్యా, ఏ బైస్ డీటెయిల్స్ బతాయి ఏక్ బార్.
भैया सेकंड टाइम का ये
రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया पंद्रह लीटर का इसका।
పంద్రా లీటర్, పదిహేను లీటర్లు అయితే ఆ పాల కెపాసిటీ గల.
हाँ पंद्रह लीटर का।
అభి కిత్నా దూద్ దియా?
अब इसमें बारह रेडी है भैया।
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. బూరి బ్రీడ్ సంబంధించిన గేదె చాలా మంది కూడా ఇష్టపడతారు. ముర్రాలో బూరి బ్రీడ్ అండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు కూడా దారాలు మీరు స్వయంగా పాలు పిండుకొని చూసుకున్న తర్వాత తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. ఈ రోజే లోడ్ వచ్చింది. పదిహేడు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఎగ్జిట్ ఫిఫ్టీన్ కి అయితే చాలా దగ్గరలో ఉంటుందండి, పెద్ద గోల్కొండ. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. భయ్యా బంధు చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్న వాటి మధ్య గ్యాప్ కూడా చూసుకోండి మీరు. ప్రజెంట్ అయితే మనం haryana murrah dairyfarm లో ఉన్నామండి. murrah బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే అమ్మకానికి ఉన్నాయి. మొత్తం కూడా పదిహేడు గేదెలు ఉన్నాయి. టోటల్ గా పదిహేడు గేదెలు అయితే ఉన్నాయి. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. ఫుల్ వీడియో అయితే చూడండి. మీకు రేట్ల విషయం అయితే వాటి పాల కెపాసిటీ అయితే ఎన్నో ఈతలు ఉన్నాయి, అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకొక గేదె కూడా చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. నాలుగు రూములు కూడా వాటి మధ్య గ్యాప్ చూసుకోండి. భయ్యా ఏ ఏ డీటెయిల్స్ పోతాయి భైసే కా?
भैया ये थर्ड टाइमर।
థర్డ్ టైమర్. दूध का కెపాసిటీ కిतना भाई?
हाँ दूध कैपेसिटी भैया इसका पंद्रह सोलह लीटर का है।
पंद्रह सौ పదిహేను పదహారు లీటర్ల పాలు ఇచ్చేది. అభి కిतना दूध దియా?
अब इसमें तेरह लीटर रेडी है
పదమూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీ. నా రొమ్ములు కూడా చూసుకోవచ్చు, ఆ నరాలు కూడా చూసుకో, పాల నరాలు కూడా మీరు చూసుకోండి. మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే లోడ్ దిగాయండి ఈ రోజు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇక్కడ పాలు తీస్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. మంచి గ్యాప్ గ్యాప్ చూసుకోండి. ఇక్కడైతే పాలు తీస్తున్నారు. ఇప్పుడు బకెట్ అయితే నిండింది. భయ్యా ఏ కిత్నా కిత్నా దూద్ ఓ కిత్నా లీటర్ బకెట్?
भैया, बाकी है आठ लीटर का।
ఆరు లీటర్ ఎనిమిది లీటర్ బకెట్ అని చెప్తున్నారు.
हाँ
ఇప్పుడైతే నిండింది, చూసుకోవచ్చు. పాలు అయితే తీస్తున్నారు. మొత్తం కూడా పదిహేడు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
ले जा
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ విషయం మొత్తం కూడా మీకు ఫుల్ వీడియోలో అయితే చూపించడం జరిగింది. ఒకసారి అయితే ఫుల్ వీడియో అయితే చూడండి, మీరు చూసుకోవచ్చు.
राम राम से चल।
పాలైతే తీసి పోస్తున్నారు. మొత్తం కూడా ఎనిమిది లీటర్ బకెట్ అని చెప్పారు మనకి. భయ్యా కాంటాక్ట్ నెంబర్ బతాయి ఏక్ బార్.
Nine zero five three seven double three triple five.
Address?
Address fifty number exit, Pedda Golconda, Shamsabad.
Okay, thank you bhai, thank you. చూసుకోవచ్చు. మొత్తం కూడా సెవెంటీన్ బఫెలోస్ అయితే సేల్కి ఉన్నాయండి. murrah బ్రీడ్కి సంబంధించిన గేదెలు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. స్వయంగా పాలు పిండి చూసుకున్న తర్వాత తీసుకోండి. రేట్ల విషయం మొత్తం కూడా నేను ఫుల్ వీడియోలు చెప్పాను. ఒకసారి అయితే పూర్తి వీడియో చూడండి. Thank you very much.